ప్రైజ్ అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదవ వచనం నీ అందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా చదవబడిన లేఖన భాగంలో మనం ఆరాధన చేసే దేవుడు మేలు చేసే దేవుడు ఆ మేలు కలుగ చేసే దేవుడు ఆయన తనయందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆ మేలులను దాచియించాడు మేలులను మన కొరకు సిద్ధపరిచాడు అయితే దేవుడు సిద్ధపరిచిన మేలును దేవుడు దాచించిన మేలును మనం అనుభవించాలి అంటే మనం పొందుకోవాలి అంటే దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉండాలి ఎవరు భయముతో కూడిన భక్తిని చేస్తారో వారి కొరకు దేవుడు మేలును సిద్ధపరిచాడు కీర్తనాకారుడు అంటాడు యహోవాయందు భయభక్తులు కలిగి ఆయనను సేవించుడి అని అన్నారు నిజమే ఆయన ఆరాధించేవారు ఆయన్ని సేవించేవారు ఆయన పాదాల దగ్గరికి వెళ్ళేవారు ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండాలి మరి అలా భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మేలులు అనేకం ఉన్నాయి ఈ శ్రాష్టమైన సమయంలో ఒక ఒకటి రెండు మేలులను పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం ద్వితీయోపదేశ కాండం ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ చిహ్నం వారికి వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు వారు నాయందు భాయభక్తులు కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడలారా దేవుడు దైవజనుడైన మోషే గారి ద్వారా ఇస్రాయేలీల ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నారు వారికి వారి సంతానమునకు నిత్యము క్షేమము కలగాలంటే నాయందు భయభక్తులు కలిగి ఉండాలి అని అన్నారు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మేలేమిటి అని అని అడిగితే క్షేమము నిజంగా ఈ భూలోకంలో ఎక్కడ చూచినా క్షేమము లేని దినాలు ఇంట్లో ఉన్నా క్షేమం కనబడడం లేదు వీధిలోకి వెళ్ళినా క్షేమం కనబడడం లేదు సమాజంలోకి వెళ్ళినా క్షేమం కనబడడం లేదు ఎక్కడ చూచినో క్షేమము లేని దినాలలో మనం ఉన్నాం ప్రే దేవుని బిడ్డలారా ఇద్దరు యవనస్తులు అరణ్యంలోబడి వెళుతున్నారట ఆ వెళుతున్న వారు అనుకుంటున్నారు మనం రోడ్డమ్మటి ప్రయాణం చేసి వాహనంలో వెళితే యాక్సిడెంట్లు అవుతాయి ప్రమాదాలు జరుగుతాయి ఈ అడవిలో గుండి వెళుతున్నాం ఏ ప్రమాదం ఉండదో క్షేమంగా వెళ్ళిపోతాం అని అని మాట్లాడుకుంటూ వెళుతున్నారు ఆ వెళ్ళేవారికి ఎలుగుబంట ఎదురు వచ్చిందట వెంటనే భయపడిపోయారు ఇప్పుడు అనుకున్నాం క్షేమంగా వెళ్తామని ఎలుగు వస్తుందని కంగారు పడుతున్నారు ఈ లోపల ఇద్దరులో ఒకడు అన్నాడు ఎందుకురా కంగారు ఈ అడవి నిండా చెట్లే ఉన్నాయి కదా నేను ఒక చెట్టు ఎక్కుతాను నువ్వు చెట్టు ఎక్కు ఎలుగుబంటి వెళ్ళిపోయిన తర్వాత చెట్టు దిగి క్షేమంగా ఇంటికి వెళ్ళిపోదామని అన్నాడు రెండో వాడు అన్నాడు నీకు చెట్టు ఎక్కడం వచ్చు నువ్వు ఎక్కుతావు నాకు ఎక్కడం రాదు అని అన్నాడు ఈ లోపులో కొంచెం దూరంగా ఓ చిన్న గుహ కనబడిందట నువ్వు వెళ్ళి ఆ గుహలో దాక్కో నేను చెట్టు ఎక్కుతాను నేను రమ్మన్న దాకా రావద్దు అని చెప్పాడు ఈ మొదటి వాడు రెండో వాడు ఆ గుహలోకి వెళ్ళాడు వాడు చెట్టు ఎక్కాడు అప్పుడు మొదటి వాడు అనుకుంటున్నాడు నేను చెట్టు మీద ఉన్నాను మా వాడు గుహలో ఉన్నాడు ఎలుగుబంట వెళ్ళిపోయిన తర్వాత నేను చెట్టు దిగి వచ్చేస్తాను మా పిలుస్తాను క్షేమంగా వెళ్ళిపోతామని అనుకున్నాడు ఎలుగుబంట వచ్చేస్తుంది ఇలా అనుకుంటూనే ఉన్నాడు గుహలోకి వెళ్ళిన వాడు కాస్త బయటకు వచ్చాడు చెట్టు మీద ఉన్నవాడు కంగారు వచ్చేస్తుంది రే లోపలికి వెళ్ళరా చూస్తే చంపేస్తుంది అని కేకలేస్తున్నాడు ఈ ఎలుగుబంటను చూచి ఆడు మరలా లోపలికి వెళ్ళాడు లోపలికి వెళ్ళాడే పర్లేదు అనుకుంటున్నాడు ఈ మొదటోడు చెట్టు మీద ఉన్నవాడు ఈ గుహలోకి వెళ్ళినోడు మరలా బయటకు వచ్చాడు ఈడెప్పుడైతే బయటకు వచ్చాడో చెట్టు మీద ఉన్నవాడు కోపం వచ్చేస్తుంది లోపల కాసేపు కూడా వీడు ఉండలేకపోతున్నాడు లోపలికి వెళ్తాడు బయటకు వస్తాడు ఎలుగుబంట చూస్తే చంపేస్తుంది వీడికి బొత్తుగా భయం లేనట్టు ఉందని కంగారు పడుతున్నాడు ఈ లోపల మరలా లోపలికి వెళ్ళాడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఎలుగుబంట చూడకుండా వెళ్ళిపోయింది ఎలుగుబంటి వెళ్ళిపోయిన తర్వాత ఈయన చెట్టు దిగి వస్తున్నాడు ఈ లోపు గుహలో ఉన్నవాడు మరలా బయటకు వచ్చాడు బయటకు వచ్చి జాయిగా నడుచుకుంటూ వస్తున్నాడు చెట్టు ఎక్కినోడు కోపం వచ్చి అన్నాడేరా లోపల ఉండరా నేను అన్నాను కదా లోపలికి వెళ్తావు బయటకు వస్తావు లోపలికి వెళ్తావు బయటకు వస్తావు కాలు కుదురుగా ఉండట్లేదా అని అన్నాడు ఈ రెండో వాడు ఆ గుహలోకి వెళ్ళినోడు అన్నాడు నీకేంట్రా బంగారులాగా చెట్టు ఎక్కావు ఆ ఎలుగుబంటి నుండి తప్పించుకోవాలని గుహలో దాక్కోవాలని నేను గుహలోకి వెళ్ళాను గుహలో ఇంకో ఎలుగుబంట్ అది కదులుతుంది అది చంపేస్తుందేమోనని బయటకు వస్తున్నాను ఈ బయటదేమో పరిగెత్తుకుంటూ చేస్తుంది ఇది ఎక్కడ నన్ను చూచి నా మీద పడుతుందో నన్ను మరలా గుహలోకి వెళ్తున్నాను గుహలోనూ నాకు క్షేమం లేదు బయట నాకు క్షేమం లేదు అని అన్నాడు నిజమే ఈరోజు మన జీవితాలు కూడా అలాగే ఉన్నాయి ఎక్కడికి వెళితే ఏ వైరస్ అంటుకుంటుందో అర్థం కాని పరిస్థితి అయిపోయింది ఎక్కడికి వెళ్ళినా క్షేమము లేని దినాలు అయితే ప్రే దేవుని బిడలారా వాక్యములు రాయబడుంది దేవుడు ప్రజలతో చెప్తున్నాడు మీరు నాయందు భయభక్తులు కలిగి ఉంటే నేను మీకు క్షేమాన్నిస్తాను దేవుడు ఎలా క్షేమాన్నిస్తాడు వాక్యములు రాయబడిన మాట ముప్పై నాలుగో కీర్తన ఏడవచ్చింది యహో వాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును దేవుడు తన దూతలకు అజ్ఞాపించాడు అపాయము లేకుండా ఏ తెగులు మనలను అంటకుండా మన ప్రక్కన వేల మంది కూలిపోయినా ఏ కీడు మనకు రాకుండా దేవుడు తన దూతలకు అజ్ఞాపించాడు దేవుని దూతలు మనలని ఎత్తి పట్టుకుంటాయి అంత మాత్రమే కాదు పరిశుద్ధ గ్రంథంలో యోగు అనే ఒక భక్తుడు ఉన్నాడు అది యథార్థవంతుడు న్యాయవంతుడు చెడుతనమును విసర్జించిన వాడు దేవుని ఎందు భయభక్తులు కలిగినటువంటి వాడు ఆ భయభక్తులు కలిగిన యోగుకు క్షేమము కలుగు చేయుట కొరకు యోగు ఇంటి చుట్టూ దేవుడు కంచెను వేశాడు ఈరోజు మీ జీవితాల్లో కూడా భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మీ గృహాలకు కంచెను వేస్తాడు దేవుడు మిమ్ములను భద్రపరుస్తాడు ప్రే దేవుని బిడలరా దేవుని ఎందు భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచి మేలు క్షేమము మరి ఇంకొక మాటను చదువుదాం నూట పదిహేను కీర్తన పదమూడు వచనంలో రైబడి ఉంది పిన్నలనేమి పెద్దలనేమి తాను గల వారిని ఏహోవాలు గల వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు మనం దీవించబడాలంటే వర్ధిల్లాలంటే దేవుని ఎందు భయముతో కూడిన భక్తిని చెయ్యాలి భక్తులు ఆశీర్వదించబడటానికి ప్రధాన కారణం ఇదే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు మరి ఇంకొక మాటను చదువుదాం సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఏడు రాయబడి ఉంది యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు దీర్ఘాయువుని ఇస్తాడు ఆయుషును పొడిగిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా దీర్ఘాయువు కలగాలంటే సుఖ జీవంతో గడిపే సంవత్సరాలు మనం అనుభవించాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి హిజ్గియా అనే ఉన్నాడు హిజ్గియా రాజు దేవుని భయభక్తులు కలిగి ద్వారా దేవుడు ఆయనకి ఆయుష్యను పొడిగించాడు దీర్ఘాయువును కలుగజేశాడు ఈరోజు మాటలు వింటున్న ప్రయత్నం మీ జీవితంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన మేలులను అనుభవించండి దేవుడు ఈ మాటలను మన ఆశీర్వదించును గాక దేవుడు మీకు మీ కుటుంబానికి క్షేమాన్ని కలుగు చేయనట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తరలు వంచండి కళ్ళు మూసుకోనండి ప్రార్థన లేకి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ఎస్ అయ్యా నీకు వందనాలు అయా నీ బిడ్డలను మీరు తీ దీర్ఘాయువును దయచేయండి క్షేమమును దయచేయండి ఆశీర్వదించండి అయ్యా నీ బిడ్డలు నీ అందు భయభక్తులు కలిగి నిన్ను సేవించుటకు ఆరాధించుటకు సహాయం దయచేయండి ఆయా కుటుంబంలో క్షేమాభివృద్ధిని దయచేయండి ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఎవరైతే సమస్యలలో ఉన్నారో ఎవరైతే మనశ్శాంతి శాంతి లేకుండా ఉన్నారో ఏమములో నీ బిడ్డల జీవితాల్లో నీ కార్యము జరుగునుగాక బలహీనులు స్వస్థత పొందుదురుగాక ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవును గాక మనశ్ శాంతి కలుగునుగాక ప్రతి కుటుంబానికి నెమ్మది కలుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను నీ జీవితాల్లో నీ కార్యములను చేసి మీరు మహిమ పొందుకోనమని ఏసు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని అన్నాము తండ్రి ఆమెన్ మన ప్రభు ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమె ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరఫున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు